తొంభై ఒకటవ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు బహుజన యోధుడు మాన్యవర్ కాన్షీరామ్ గారి తొంభై ఒకటవ జయంతి కార్యక్రమం ఖమ్మం జిల్లా అంబేద్కర్ గారి సెంటర్ నిర్వహించడం జరిగింది ఖమ్మం జిల్లా యూనిట్ తరఫున మనం మాన్యవర్ కాంచిరామ్ గారి గురించి మాట్లాడుకోవడానికి ముందుగా కాశీరామ్ గారు ఈ భారతదేశంలో ఎస్ ఎస్టి మైనారిటీలకు అధికారం రావాలంటే ఖచ్చితంగా బహుజన ఉద్యమాలను నిర్మించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ముందుకొచ్చి తన జీవితాన్ని త్యాగం చేసి మరి కనీసం తండ్రి తెచ్చిపోయిన ఇంటి కూడా పోకుండా బహుజన ఉద్యమాన్ని నిర్మించి ఈ భారతదేశంలో అతిపెద్ద రాష్ట్రమైనటువంటి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో మరి సుమారు ఇక్కడ ఉన్నటువంటి మనవాద వ్యవస్థలో ఏ ఒక్క రెండు కులాలని కలవనివ్వకుండా చేసినటువంటి మనవాద వ్యవస్థగా ఆరు వందల పైచిలుకు కులాలను ఒక్క తాటిపైకి తీసుకొచ్చి అతిపెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో నాలుగు సార్లు బెహన్ కుమారి మాయావతి గారిని ముఖ్యమంత్రిగా చేసినటువంటి ఘనత మాన్యవరి కాన్సీరామ్ గారిది కాన్సీరామ్ గారు భారతదేశంలో రాజకీయాలంటే కేవలం మరి ఉన్నత వర్గాలైనటువంటి బ్రాహ్మణ ఆర్యులు క్షత్రులు మాత్రమే చేస్తారని చెప్పినటువంటి పరిస్థితి నుండి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు కూడా అధికారంలోకి వస్తారు అంటరాని జాతులు కూడా అధికారంలోకి వస్తాయని చెప్పి చూపించినటువంటి యోధుడు మానేవారు కాంశీరామ్ గారు అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాం మిత్రులారా జై భీమ్ జై బిఎస్పి ఈరోజు మానేవారి కాంశ్రీరామ్ గారి తొంభై ఒకటవ జయంతి కార్యక్రమానికి ఖమ్మం అంబేద్కర్ సెంటర్ నందు బహుజన సమాజ్ పార్టీ ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిర్మించడం జరిగింది ఈ యొక్క కార్యక్రమానికి జిల్లా నుంచి కూడా నలుమూలలో ఇక్కడికి కార్యకర్తలు నాయకులందరూ రావడం జరిగింది ఏదైతే ఈ యొక్క భారతదేశంలో ఎస్సీ ఎస్టీ బిసి మైనార్టీ సమాజం రాజకీయంగా అణచివేయబడినటువంటి సందర్భంలో ఆ యొక్క సమయంలో మన మానేవారు కాంచీరామ్ గారు ఈ యొక్క బహుజన సమాజానికి రాజకీయాలు నేర్పి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో చెప్పులు కుట్టుకున్నటువంటి స్కూల్లో పుట్టినటువంటి దళిత మహిళ కుమారి మాయావతి గారిని రాష్ట్రానికి నాలుగు సార్లు ముఖ్యమంత్రి ఘనత మానవారి కాన్షిరామ్ గారిది కాబట్టి నేటి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే బహుజన రాజ్యం మనం సాధించినప్పుడే ఇటువంటి మహనీయులకు మనకి మనం ఘనమైన నివాళులర్పించినట్టుగా మనం భావించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఖచ్చితంగా ఈ యొక్క రాబోయే రోజుల్లో తెలంగాణలో ఉన్నటువంటి ఒక బహుజన సమాజాన్ని ఎస్సీ ఎస్టిసి మైనార్టీ సమాజాన్ని ఐక్యం చేసి కులాల మధ్య సోదర భావాన్ని పెంచి ఈ యొక్క అందరిని ఐక్యం చేసి రేపు తెలంగాణ రాష్ట్రంలో రాజ్యాధికారి సాధించే దిశగా అందరం ప్రయాణించాలని కోరుకుంటూ ఈ అవకాశం మిత్రులందరికీ జై భీంలు జై భీమ్ జై భారత్ మాన్యవర్ గారి కార్యక్రమానికి జిల్లా నలుమూల నుంచి వచ్చినటువంటి బహుజన సమాజ పార్టీ నాయకులకి మానే గారి కాంచయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈనాడు జిల్లా కమిటీ చాలా ఘనంగా కాంచు గారి జయంతిని నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమం నిర్వహించడం కాకుండా కాంచరామ్ గారు ఉత్తరప్రదేశ్తోనే కాకుండా ఈ దేశంలో అన్ని రాష్ట్రాల్లో రాజ్యాధికారం తీసుకోవడం కోసం ప్రయత్నం చేశారు దాంతో పాటుగా తెలుగు రాష్ట్రాలలో రాజ్యాధికారం వస్తుంది అనేటువంటి నమ్మకంతో చాలా ఎక్కువ కాలం పనిచేయడం అనేది జరిగింది మన పక్కన ఈరోజు విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వారి ఆరోగ్యం క్షణించి అస్వస్థతకు గురై వారు మన నుంచి దూరం కావడం అనేది జరిగింది కాబట్టి అలాంటి విషయాలు దృష్టిలో పెట్టుకొని మనందరం ఈరోజు పొమ్మరెండవ జయంతిని దృష్టిలో పెట్టుకొని మనందరం రేపు దొరకబోయే ఎలక్షన్లలో ఎంపీటీసీలు జడ్పీటీసీలు మరి గ్రామ పంచ సర్పంచులుగా ముందుకెళ్లే దానికోసం అందరూ ప్రయత్నం చేయాలని కోరుకుంటూ అవకాశం జిల్లా అధ్యక్షుల వరకు ప్రత్యేకంగా జయ తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను జయభీములు